ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరించే విధంగా తాము చర్యలు తీసుకుంటున్నామని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ తెలిపారు. దీనిలో భాగంగానే ప్రతి పట్టణ, మండల కేంద్రాల్లో వారం వారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. జంగారెడ్డిగూడెం మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ ఆధ్వర్యంలో బుధవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జంగారెడ్డిగూడెం పట్టణంతో పాటు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన ప్రజల వద్ద నుంచి ఎమ్మెల్యే అర్జీలను స్వీకరించారు. ఈ అర్జీలను పరిశీలించి తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆదేశాల ప్రకారం ప్రతి బుధవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. దీనిలో భాగంగా జంగారెడ్డిగూడెంలో నిర్వహించిన కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించి ప్రజా సమస్యలు తెలుపుతూ అర్జీలు అందాయని, వీటిని తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశామని అన్నారు. వచ్చే వారం గ్రీవెన్స్ జరిగే నాటికి సమస్యలను పరిష్కరించి కొత్త ఫిర్యాదులను స్వీకరించే విధంగా కృషి చేయాలని అధికారులకు తెలియజేసినట్లు ఎమ్మెల్యే రోషన్ కుమార్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Battina Nagalakshmi, commissioner K Venkataramana, tahsildar sleeve జోజితో పాటుగా పలువురు ప్రజా ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
వచ్చి కూర్చోవలసింది కోరుతా ఉన్నాం. కౌన్సిలర్ కౌంటర్స్ లో ముందుగా రిజిస్టర్ ఎంతవరకు వచ్చింది అనేది కాబట్టి అక్కడ ఏర్పాటు చేసినటువంటి కౌంటర్ దగ్గర ముందు
పిఆర్ఏ గారు దయచేసి స్టేజ్ దగ్గరికి రావాలండి. దయచేసి గుజ్జు కృష్ణమూర్తి గారు వచ్చారా? ఎమ్మెల్యే గారు అమ్మ ఉన్నారా?
ఈరోజు జంగారెడ్డిగూడెం మున్సిపల్ ఆఫీస్లో పబ్లిక్ గ్రీవెన్స్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు ప్రతి బుధవారం ఉదయం 10 నుంచి మధ్యాహ్నం వరకు ప్రతి మండలంలో పబ్లిక్ గ్రీవెన్స్ పెట్టాలని చెప్పడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన ప్రజల దగ్గర నుంచి అర్జీలు తీసుకొని మరి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఇక్కడే ఉండి ఆ అర్జీలు స్వీకరించి వాటిని పరిష్కరించే విధంగా ఈ యొక్క గ్రీవెన్సెస్ ఉండబోతుందని నేను తెలియజేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ జరిగే గ్రీవెన్స్ లో మరి వీటిని రిజాల్వ్ చేసి మరి తగ్గించడమే మా యొక్క లక్ష్యం. అట్లాగే మరి ఏవైతే కొత్త వస్తాయో అవి కూడా కొంత టైం బౌండ్ పెట్టుకొని అవి త్వరగా సాల్వ్ చేయాలని చెప్పి నేను డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి వారి సమస్యలను మరి తెలియజేస్తున్నారు. మరి ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి వారి సమస్యలు తీర్చడానికి ఈ యొక్క గ్రీవెన్సెస్ ఎవ్రీ వీక్ వెన్స్డేనా మరి ప్రతి మండలం పెట్టడం జరుగుతుంది. ఈరోజు వచ్చిన అప్లికేషన్స్ చూస్తే పోలీస్ సంబంధించి 10, మున్సిపాలిటీ సంబంధించి 40, రెవెన్యూ సంబంధించి 30, హౌసింగ్ సంబంధించి 15, మరి కరెంటు సంబంధించి 3, పంచాయతీరాజ్ సంబంధించి 5, ఆర్ఎండ్బి సంబంధించి 3, ఎండోమెంట్స్ 1, హెల్త్ సంబంధించి 5, పిఎంఈజీపీ సంబంధించి 1, ఆర్డబ్ల్యూఎస్ 1, మొత్తం 114 అప్లికేషన్స్ మరి 12 PM వరకు రావడం జరిగింది. సో ఇంకా ప్రజలు కొంతమంది వెయిట్ చేస్తున్నారు. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మరి తీసుకొని ఇవన్నీ వైండప్ చేసి ఆన్లైన్లో ఎంటర్ చేసి మళ్ళీ నెక్స్ట్ రివ్యూకి ఇవన్నీ కూడా తగ్గేలాగా మీ అందరూ కూడా కృషి చేస్తాం.